మనకి పాశ్చాత్య జ్యోతిష్యానికి ఒక ఒక ఉన్న ఒక పెద్ద తేడా ఏంటి అంటే ఈ నక్షత్రాలు. ఈ నక్షత్రాలు మన జ్యోతిష్యంలో ఉన్నాయి కానీ పాశ్చాత్య జ్యోతిష్యంలో లేవు. అంటే వాళ్ళు సూర్యుడు ఒక్కొక్క రాశి నుంచి ఒక్కొక్క రాశిలోకి మారుతున్నప్పుడు దాన్ని బట్టి వాళ్ళు ఫలితాలు చెప్తూ ఉంటారు. మనం అలా చెప్పం. మనం దశ నిర్ణయమే చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో దాన్ని బట్టి మొదలవుతుంది. ఆ తర్వాత వచ్చే దశలు అంతర్దశలు కూడా ఆ తర్వాత దాన్ని ఫాలో అవుతూ ఉంటాయి. దాన్ని ఫాలో అవుతూ ఉంటే మనం గోచారం చూస్తూ ఉంటాం. మామూలుగా గోచారం చూస్తున్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం, చాలా స్థూలంగా చూస్తూ ఉంటాం. ఒక పద్ధతిలో మనం చాలా స్థూలంగా చూడటానికి అలవాటు పడిపోయాం మనం అందరం కూడా. ఓకే, ఇది జ్యోతిష్కుల్లో పెరిగిపోయిన ఒక వింత పోకడ. ఓకే, అయితే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఈ ఒక గ్రహం ఒక రాశిలోకి మారింది అనుకోండి, సే ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నాను, శని గ్రహం త్రీ సిక్స్ లెవెల్లో మంచి ఫలితాలు ఇస్తాడు, మిగిలిన దానిలో దుష్ఫలితాలు ఇస్తాడండి. ఈ మీకు అష్టమంలో శని నడుస్తున్నాడు కాబట్టి మీకు మంచి ఫలితాలు ఇవ్వడు, మీకు అష్టమ శని నడుస్తుంది, మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారని చెప్తూ ఉంటాడు. కానీ ఇది చాలా స్థూలమైన పరిశీలన. మనం చేయాల్సింది ఏంటి, జ్యోతిష అందులోనూ ఈ మన ఈ వైదిక జ్యోతిష్యానికి ఉన్న ఒక ప్రత్యేకత, పాశ్చాత్య జ్యోతిష్యానికి లేని ఆ ప్రత్యేకత ఏంటి అంటే అత్యంత సూక్ష్మమైన పరిశీలన. మనం మన వైదిక జ్యోతిష్యం ఏదైతే ఉందో అది అత్యంత సూక్ష్మమైన సూక్ష్మ స్థితి దాకా వెళ్ళి అప్పుడు ఫలితాలు చెప్పమంటూ ఉంటుంది మన వైదిక జ్యోతిష్యం. అయితే ఇప్పుడు మనం చేయాల్సిన సూక్ష్మ పరిశీలన ఏంటి, మన వైదిక జ్యోతిష్యానికి ఉన్న ఇంకొక రకమైన ప్రత్యేకత తారాబలం. మన పుట్టిన జన్మ నక్షత్రాన్ని బట్టి మనకు కొన్ని నక్షత్రాలు జ జన్మతారలు అవుతాయి, కొన్ని మిత్రతారలు అవుతాయి, కొన్ని మైద పరమమైత్ర తారలు అవుతాయి, కొన్ని నై నైధన తారలు అవుతాయి, కొన్ని విపత్తారలు అవుతాయి. ఓకే, ఇప్పుడు మనం చూడాల్సిన సూక్ష్మ పరిశీలన ఏంటి, ఒక గ్రహం ఏ నక్షత్రం మీద సంచరిస్తోంది, ఆ నక్షత్రం మనకి జన్మ నక్షత్రమా, మిత్ర నక్షత్రం, మిత్ర జన్మతార, మిత్రతార, పరమమిత్రతార, ఇలాంటివి కూడా చూసుకుంటూ ఉండాలి. ఓకే, ఇది ఒక రకమైన సూక్ష్మ పరిశీలన. ఓకే, మనకి సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శని మనకి త్రీ మన జన్మ జన్మ రాశి నుంచి మూడులో సంచరిస్తూ ఉండి ఉండవచ్చు, శుభ ఫలితాలు ఇస్తుందని చెప్పి స్థూలంగా చెప్పచ్చు. కానీ అదే ఆ మూడు మూడో రాశిలోనే మనకి నైధన తారలో సంచరిస్తూ ఉండి ఉండవచ్చు. అలాంటప్పుడు ఆశించిన ఫలితాలు రావు. సో ఒక మనకి ఏడు ఈ తొమ్మిది గ్రహాలు రా మన రాశి మన జన్మచక్రం మీద సంచ జన జన్మకుండలి మీద సంచరిస్తుంటే వాటిల్లో ఏదో ఒక గ్రహం మాత్రమే ఒక స్థాయిలో మాత్రమే ఫలితాలు ఇస్తూ ఉంటుంది. మ్యాక్సిమం రెండు ఇవ్వచ్చు. అన్ని గ్రహాలు మన మీద ఫలితాన్ని చూపించలేవు. ఎందుకంటే ఇలాంటి ఇలాంటి సూక్ష్మ పరిశీలన కూడా మనం చేసుకుంటూ ఉండాలి. సో ఈసారి నుంచి జ్యో జ్యోతిష్యం పరిశీలించే వాళ్ళ